అటువంటి రోజుగా మనం చెప్పుకోవాలి. ఇలాంటి అవకాశాన్ని మనకు దక్కడం కూడా గొప్ప వరంగా మనం భావిస్తున్నాం. మీకు తెలుసు, రెండు వేల ఇరవై మూడులో డిసెంబర్లో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడింది. అప్పుడు మనం ఆరు గ్యారంటీలు ప్రజలకు వాగ్దానం చేశాం. ఆరు గ్యారంటీల్లో మనం కొన్ని గ్యారంటీలు అమలు చేశాం. ప్రత్యేకించి రుణమాఫీ, ఆర్టీసీ బస్సులో ఫ్రీగా చేయటం, రెండు వందల యూనిట్లు విద్యుత్ విద్యుత్తు, అట్లాగే పది లక్షల వరకు ఆరోగ్యశ్రీ, ఇవన్నీ దాంతోపాటు ఐదు వందల రూపాయలకు ఉచిత గ్యాస్. మన కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు, మన ప్రియతమ అభిమాన నాయకులు రాష్ట్ర భారీ నీటిపారుదల శాఖ మాత్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, వారందరూ కూడా ఈ జనవరి ఆరు ఇరవై ఆరు నుంచి కొన్ని పథకాలు ప్రారంభిస్తామని చెప్పిన విషయం మనకందరికీ తెలుసు. అందులో భాగంగా ప్రముఖంగా ఇందిరమ్మ ఇల్లు, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకం ఒకటి, తర్వాత రేషన్ కార్డులు ఒకటి, ఆ తర్వాత రైతు భరోసా అనే నాలుగు పథకాల్ని ఈరోజు ముఖ్యమంత్రి గారు ప్రారంభిస్తున్నారు. ఈ సందర్భంగా మన మండలం గురించి, మన గ్రామాల గురించి ఒక రెండు నిమిషాలు నేను కొంచెం సమయం తీసుకుని వివరంగా చెప్తాం. మన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు రాష్ట్రంలో భారీ నీటిపారుదల శాఖ మంత్రిగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత ఆ రోజు నుంచి ఒక సంవత్సర కాలంలో నిన్నటి వరకు ఒక నాలుగు వందల కోట్ల రూపాయలతో ఈ ఈ మండలంలో వారు అభివృద్ధి చేయడం జరిగింది. అవి ప్రధానంగా మన గ్రామం నుంచి మొదలు పెడితే మొన్న మన గ్రామానికి ఇరవై తారీఖు వారు వచ్చి చూసి ఇక్కడ ఉన్నటువంటి లిఫ్ట్ ఇరిగేషన్ని పదకొండు ఎల్ పదకొండు వరకు పొడిగించి మరొక వంద కోట్ల రూపాయలు కూడా కేటాయించి మరింత ఎక్కువ మందికి రైతులకు ప్రయోజనం చేకూరే విధంగా చేయటం జరిగింది. అలాగే జాన్పాడు చెరువుకు కృష్ణానది నీళ్లతో చెరువు నింపడానికి కూడా తక్షణ చర్యలు తీసుకోవాలని కూడా నీటి శాఖ అధికారులను ఆదేశించారు. అట్లాగే జాన్పాడు హై స్కూల్ నుంచి లిఫ్ట్ వరకు కోటి రూపాయలతో మెటల్ రోడ్డు కూడా వారు మంజూరు చేశారు. అట్లాగే బెట్ట తండాలో ఏడు కోట్ల యాభై లక్షల చెక్ డ్యామ్ మంజూరు చేశారు. బెట్ట తండాలో ముప్పై మూడు కోట్ల లిఫ్ట్ ఇరిగేషన్ చేశారు. అనేక రోడ్లు కూడా మండలంలో మనకు మంజూరు చేయడం జరిగింది. అవి కొన్ని గోపాల్ గారు, మోతిలాల్ గారు ఇప్పుడు వారు మీ అందరికీ మనవి చేస్తారు. ఈ ఇవన్నీ ఇలా జరుగుతున్న క్రమంలో జాన్పాడ్ దర్గా కూడా సుమారు ఒక కోటి రూపాయలు పైగా ఒక సంవత్సర కాలంలో వాళ్ళు పనులు చేసి ఆ పనులన్నీ పూర్తి చేసుకొని తిరిగి ఆ యొక్క ఉర్సు ఉత్సవానికి వారు ముఖ్య అతిథిగా విచ్చేసి వెళ్ళడం జరిగింది. ప్రశాంతంగా మనం ఉర్సు ఉత్సవాన్ని కూడా జాన్పాడు సైదయ్య దయవల్ల చేసుకున్నాం. ఈ రోజు నుంచి మనకు ఈ దరఖాస్తుల కార్యక్రమం, ఇళ్ల కేటాయింపు అది ఉంది.
ఈరోజు ఈ జాన్పాడ్ గ్రామానికి మంచి అదృష్టంగా భావించాలి. ఎందుకంటే అందరికీ పథకాలు వస్తాయి, కానీ మొదటి రోజు పంచేది మాత్రం జాన్పాడ్ గ్రామంలోనే. గౌరవనీయులు మన పెద్దలు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి యొక్క ఆదేశానుసారం జాన్పాడ్ గ్రామం అయితే అన్ని వర్గాలు, ఇటు చూస్తే కొత్త తొండ ఎస్టీలు కవర్ అవుతున్నారు, ఇటు చూస్తే ఎస్సీలు కవర్ అవుతున్నారు, ఇటు చూస్తే మైనార్టీలు ఉన్నారు, ఇటు చూస్తే బీసీలు ఉన్నారు. అన్ని కులాలకు ఆమోదయోగ్యంగా ఉంటుంది. ఒక గ్రామం తండా ఇస్తే మళ్ళీ ఎస్టీలకే చెందిస్తుంది, మరి వేరే దగ్గర ఇస్తే కొంతమందికే ఉపయోగపడుతుందని ఆలోచనతోటి అన్ని రకాలుగా విధ విధానాల్ని తెలుసుకొని ఈరోజు జాన్పాడు ఇవ్వటం చాలా సంతోషకరమైన విషయం. ఉత్తమ్ కుమార్కి ఇంకోసారి మీ తరపున తప్పట్లతో స్వాగతం పలకాలని కోరుచున్నాం.
గౌరవనీయులు ప్రియతమ నాయకుడు ఉత్తమ్ కుమార్ గారు నిన్న మూడున్నర గంటల నాలుగు గంటల సమయంలో వారు సుబ్బారావు గారితోని, నాతోని, మా ఎంపీపీ గోపాల్ నాయక్ గారితో డిస్కస్ చేసి మనం జాన్పాడు ఏరియా, జాన్పాడు గ్రామం నుండి నేను రెండు వేల తొమ్మిది నాటి నుండి ఎప్పుడు ఏ ఎన్నికలు వచ్చినా ఆ గ్రామం కాంగ్రెస్ పార్టీకి అండగా ఉంటుంది. గత పది సంవత్సరాల టీఆర్ఎస్ ప్రభుత్వంలో అనేక రకాలుగా ఆ గ్రామం వెనుకబడిపోయింది. ఆ గ్రామాన్ని ఎంపిక చేద్దాం, ఆ గ్రామాన్ని పూర్తి స్థాయిలో డెవలప్ చేద్దామని వారు కోరిన వెంటనే సుబ్బారావు ఊరైనా, గోపాల్ది ఈ మండలమైనా, నాదైనా, జాన్పాడు మా అందరిది. జాన్పాడులో ఆమ్లెట్ అయిన కొత్త తండా టోటల్ ట్రైబల్ ఏరియా ఆ పాపులేషన్ ఉన్న వ్యక్తులు ఉన్నారు. చాలా సంతోషం సార్, మంచి నిర్ణయం, దానికి మేము welcome చెప్పడం జరిగింది. అప్పుడప్పటికి నాలుగు గంటల తర్వాత గౌరవ జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు సంబంధించిన ఇక్కడ ఉన్న అధికారులకు ఆదేశ ఆదేశాలు రావటం, వారు రాత్రి సుమారు పది పదకొండు పన్నెండు దాకా ఈ గ్రామానికి జాన్పాడ్ గ్రామంలో ఎవరైతే ఇల్లు కోసం దరఖాస్తు చేసి ఉన్నారో పార్టీలు, కులాలు, మతాలు అతీతంగా ఎవరైతే మన ప్రభుత్వం పాలసీకి అర్హులు ఉన్నారో అందరికీ ఇందిరమ్మ ఇల్లు, అది రెండు వందలు కానీ మూడు వందలు కానీ మూడు వందల యాభై కానీ వాళ్ళందరికీ ఇల్లు మంజూరు చేయాల్సిన అవసరం ఉంది. మంజూరు చేయమని మన ప్రియతమ నాయకుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు రాత్రి ఆదేశాలు ఇచ్చినారు. ఒక పక్క ఇందిరమ్మ ఇల్లే కాదు, గత పది సంవత్సరాల నుంచి అనేక రకాలుగా ఎస్టీ, ఎస్టీ, మైనార్టీ, ఎస్సీ వాళ్ళు కొత్త రేషన్ కార్డు రాక అనేక స్కీములకు అర్హులు కాక ఇబ్బందులు పడుతున్న తరుణంలో మన ప్రియతమ మంత్రివర్యులు ఇరిగేషన్ శాఖతో పాటు సివిల్ సప్లై శాఖ మంత్రిగా వారే ఉన్నారు. ఈ రాష్ట్రంలో గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం రెండు వేల నాలుగు పద్నాలుగు వరకు ఏ రకంగా రేషన్ కార్డులు పార్టీలు అతీతంగా ఇచ్చినామో ఇప్పుడు మన ప్రియతమ మంత్రివర్యులు కూడా ఈ రాష్ట్ర ప్రజలకు రెండు మూడు రోజులుగా ఒకటే సందేశం ఇచ్చినారు.
ఉత్తరం ఫోటో కదమ్మా, సుధారణ పాల్గొయి.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రాహుల్ గాంధీ గారి నాయకత్వం.